Kapala durgam మూడవ భాగం. ఆస్థాన జ్యోతిష్కుడు తన చేతికర్రను ఎత్తి పట్టుకొని మర్రి చెట్టుకేసి నాలుగైదు అడుగులు వేసేసరికి అప్పటి వరకు గాలి తాకిడికి ఊగిపోతున్నట్టు ఉన్న పెద్ద కొమ్మలు మంత్రించినట్టు కదలా మెదలక ఉండిపోయాయి. ఇది చూస్తూనే రాజు యశకేతుడు, మంత్రి భద్రపాలుడు స్థిమితపడ్డారు. వాళ్లకు తమ ఆస్థాన జ్యోతిష్కుడి శక్తి సామర్థ్యాలలో ఎక్కడలేని నమ్మకం కుదిరింది. జ్యోతిష్కుడు కర్రను ఈసారి నేల మీద గట్టిగా తాటించి, ఓ కోటశక్తి, ఏం అలా కాళ్ళు చేతులు చచ్చుపడిపోయినట్టు ఊరుకున్నావు? సుడిగాలిలా మర్రి కొమ్మలను ఇంతవరకు ఊగించావు కదా, మరొకసారి ప్రయత్నించి చూడు అన్నాడు పళ్ళు కొరుకుతూ. ఒకటి రెండు క్షణాల నిశ్శబ్దం తర్వాత ఈసారి మర్రి చెట్టు కొమ్మలో నుంచి భయకంపితమైన కంఠస్వరం ఇలా అన్నది. జ్యోతిషి, నీ శక్తి అమోఘం, మెచ్చాను. కానీ ఈ యశవంత రాజక్షయాన్ని నువ్వు నివారించలేవు. నీ మాట వినేదెవరు? ఆస్థాన జ్యోతిష్కుడు మౌనంగా రాజు మంత్రులకేసి చూశాడు. ఇప్పుడు వాళ్ళిద్దరూ రాజ్యక్షయం అన్న మాట వింటూనే నివ్వెరపాటు చెంది ఒకళ్ళ ముఖాలు ఒకరు చూసుకున్నారు. స్థాణువుల్లా నిలబడిపోయారు. సేనాని వీరచూడుడికి పక్కనే ఉన్న భవన రక్షకుడికి ఇదంతా ఏదో చోద్యంలా కనిపించింది. భవన రక్షకుడు చిన్న గొంతుతో, సేనాని, పట్టపగలే ఇలా కోటశక్తి మాట్లాడటం విడ్డూరంగా లేదా? చీకటి రాత్రులలోనే ఎన్నోసార్లు ఈ మర్రి చెట్టు కిందుగా కోట కాపలా వాళ్లకు హెచ్చరిక చేశాను. చెట్టు మీద మినుగురు పురుగులు తప్ప నాకేమీ కనిపించలేదు అని అన్నాడు. సేనాని వీరచూడుడికి భవనరక్షకుడి మాటలలో యుక్తియుక్తంగా ఉన్నట్లు తోచింది. ఎడమ చేతిని మీసం మీద, కుడి చేతిని కత్తిపిడి మీద వేసి చిన్నగా తలాడించాడు. మహారాజా, ఈ ఓడల మర్రికి నిప్పు అంటించితే ఎలా ఉంటుందంటారు? అప్పుడు లేచిన మంటల్లో చెట్టుతో పాటు కోటశక్తి కూడా బూడిద అయిపోతుంది కదా అని అన్నాడు. ఆ మాటలు వింటూనే యశకేతుడు, మంత్రి భద్రపాలుడు అదిరిపడ్డారు. జ్యోతిష్కుడు మాత్రం అవహేళనగా ఒకసారి నవ్వి, ఆహా, ఖడ్గజీవులైన వాళ్లకు కలిగే ఆలోచన ఇది. మహాసేనాని, మనం ఇప్పుడు ఎదురుగా నిలబడింది శత్రుసేనల మీద కాదు, ఆ సంగతి గుర్తుంచుకో అని అన్నాడు. జ్యోతిష్కుడు మాట పూర్తి చేసిన మరుక్షణం ఊడల మర్రిలో నుంచి రివ్వుమంటూ ఒక కపాలం వచ్చి వాళ్ళ ముందు దబీమంటూ పడింది. అందరూ నివ్వురుపోయేంతలో చెట్టులో నుంచి, జ్యోతిషి, ఈ కపాలాన్ని ఇంటికి తీసుకుపోయి ఈ రాత్రి దాన్ని పరీక్షించి చూడు. రాజకుమారులైన జిత అజితులిద్దరూ ఎందువల్ల సింహాసనానికి అర్హులు కారో నీకే అవగతమవుతుంది అన్న మాటలు వినిపించాయి. రాజు యశకేతుడు ఉద్రేకపడిపోతూ, నా రాజ్యానికి వారసులైన నా పుత్రులిద్దరూ సింహాసనం ఎక్కటానికి పనికిరారా? ఈ మాటలు కోటశక్తి కాదు గదా, ఆకాశంలోని ఆ మహాశక్తి పలికినా నేను సహించను అంటూ నిప్పులు చెరిగే కళ్ళతో మర్రి చెట్టు కేసి చూశాడు. మంత్రి భద్రపాలుడికి తాము పూర్తిగా ఏదో అమానుష శక్తి ఆధీనంలో ఉండిపోయామన్న భయం పట్టుకున్నది. ఈ లోపల జ్యోతిష్కుడు అక్కడ పడిన మానవ కపాలాన్ని తీసుకొని దాన్ని అన్ని వైపులకు తిప్పి పరీక్షగా చూస్తూ, మహారాజా, కర్మకాలి ఈ కపాలం కోటబురుజు మీద శిరచ్ఛేదం చెయ్యబడిన శత్రురాజు మృత్యుంజయుడిది కాదు కదా అని అన్నాడు. ఆ ప్రశ్న వింటూనే రాజుకు ప్రాణం కడబట్టినంత పనయ్యింది. ఆయన కపాలం కేసి చూస్తూ, ఆ మృత్యుంజయుడిది శిరచ్ఛేదం ఏనాటి మాట? అది మా ముత్తాత కాలంలో జరిగింది. ఈ బల్వన్మరణం చెందిన రాజు ప్రేతాత్మ ఇంకా ఈ పాడుబడిన బురుజులోనే ఆశ్రయించి ఉంటుందంటావా అని అన్నాడు. ఆ మాట ఇతిమితంగా తేల్చి చెప్పటం కష్టం. కోటశక్తి ఆదేశానుసారం ఈ కపాలాన్ని రాత్రికి మంత్రపూర్వకంగా ఆవాహన చేసి నిజానిజాలు బయట పెట్టిస్తాను అన్నాడు జ్యోతిష్కుడు. మంత్రి భద్రపాలుడు కపాలం కేసి కళ్ళార్పకుండా చూస్తున్నవాడల్లా క్షణంలో ఏదో తిక్కరేగిన వాడిలా అయిపోయి, రాజపుత్రులు సేనాని కుమారుడు నా కుమారుడు ఎక్కడో అరణ్యంలో ఉన్నారు. దేశం ఏ క్షణాన అయినా అరాజకం పాలయ్యి సామంతులు అది అవకాశంగా తీసుకొని సింహాసనాన్ని ఆక్రమించుకునే ప్రమాదం ఉన్నది. ఈ విషమ దశలో ఈ కోటశక్తులేమిటి? ఈ పుచ్చు కపాలాల వెర్రిమొర్రి వేషాలేమిటి? మహారాజా, సామంతుల మీద దాడి ప్రారంభించమని సేనానికి ఆజ్ఞ ఇవ్వండి. పనిలో పనిగా ఆ అరణ్యంలో ఉన్న యువరాజుల్ని కూడా వెతకవచ్చు అని చప్పున ఒక అడుగు ముందుకు వేసి జ్యోతిష్కుడి చేతిలో ఉన్న కపాలాన్ని లాక్కోబోయాడు. జ్యోతిష్కుడు భయకంపితుడైనట్టు పెద్దగా అరిచి, మహామంత్రి, కపాలాన్ని తాకకండి. ఇది కనకనలాడే నిప్పు కణికలా తమ చేతుల్ని కాల్చగలదు అని అన్నాడు. మంత్రి చేతిని చప్పున వెనక్కి లాక్కుంటూ, కపాలం వెచ్చని సెగలు కక్కుతున్నది, తాకలేదు నయం అంటూ రెండడుగులు వెనక్కి వేశాడు. ఆస్థాన జ్యోతిష్కుడు తృప్తిగా ఒకసారి నవ్వి, మహామంత్రి గారు, మీరు చాలా అదృష్టవంతులు అని ఆ కపాలాన్ని పల్లెవాటు మడతల్లో దాచి, మహారాజా, ఇక సెలవు, రేపు ఉదయం తమ దర్శనం చేసుకుంటాను అంటూ అక్కడి నుంచి కదిలాడు.
కోటి వరహాల విలువైన మాట పలికారు జ్యోతిషి, బుద్ధిశాలివి, మెచ్చాను. యశవంత దేశానికి పట్టనున్న అరిష్టానికి తగిన విరుగుడు చెయ్యగలవాడివి నువ్వొక్కడివే అన్న మాటలు మర్రి చెట్టు కొమ్మల్లో నుంచి వినబడ్డాయి. ఆ తరువాత చెట్టు కొమ్మలు ఒక నిమిషం పెనుగాలు తాకిడికి గురైనట్లు ఊగాయి. ఆస్థాన జ్యోతిష్కుడు వెళ్ళిపోయిన తరువాత అక్కడ మిగిలిన రాజు, మంత్రి, సేనాని, భవన రక్షకుడు కొద్ది క్షణాల పాటు మౌనంగా నిలబడ్డారు. తరువాత రాజు వెనకగా మంత్రి, సేనాని, భవన రక్షకుడు తలలు వంచి నడుస్తూ రాజుగారి మంత్రాలోచన మందిరం ముందుకు వచ్చారు. వాళ్ళక్కడికి రాగానే కింద రాజవీధిలో ఏదో కలకలం వాళ్ళ చెవిన పడింది. అందరూ పిట్టగోడ దగ్గరకు పోయి దిగువకు చూశారు. రాజవీధిలో కొద్ది మంది జనం గుంపులుగా నిలబడి శిథిలమైన కోట బురుజుకేసి చూస్తూ ఉన్నారు. వాళ్ళలో కొందరు ఇంతకు ముందు అక్కడున్న మర్రి చెట్టు నుంచి భీకరమైన కేకలు రావటం విన్నారు. వాళ్లకు మాటలు స్పష్టంగా వినిపించకపోవటంతో ఆ ఓడల మర్రిలో ఏదో వింత పక్షో లేక భయంకరమైన ఎలుగుబంటి లాంటి జంతువో చేరిందన్న అనుమానం కలిగింది. ఆ వెంటనే వాళ్ళలో ఉత్సాహవంతులైన యువకులు కొందరు పరుగు పరుగున పోయి విల్లంబులతో తిరిగి వచ్చి ఓడల మర్రికేసి బాణాలు కొట్టసాగారు. పక్కన చేరిన కొందరు వాళ్లను ఉత్సాహపరుస్తున్నారు. రాజు యశకేతుడు వాళ్ళ కేసి చూసి కోపంగా సేనానికేసి తిరిగి, సేనాని, ఈ అరాచకం ఏమిటి? వాళ్ళను పట్టించి కారాగారంలో వేయించు. తర్వాత నువ్వే స్వయంగా కొందరు సైనికులను వెంట తీసుకుపోయి జిత అజితులు అరణ్యంలో ఎక్కడ ఉన్నారో వెతికి తీసుకురా అని అన్నాడు. సేనాని వీరచూడు చిత్తం అని అక్కడ నుంచి బయలుదేరాడు. తర్వాత రాజు భవన రక్షకుడితో, ఇవాళ రాత్రి కోట కాపలా వాళ్ళనెవరిని ఆ శిథిలమైన బురుజుకేసి పోవద్దని గట్టిగా ఉత్తర్వులివ్వు. ఆ ఓడల మర్రిలో చేరిన కోటశక్తి సంగతేమిటో రేపు ఉదయానికల్లా ఆస్థాన జ్యోతిష్కుడి ద్వారా మనకు తెలుస్తుంది. ఈ లోపల కాపలా వాళ్ళు దాన్ని రెచ్చగొట్టకుండా తప్పుకు తిరగటం మంచిది అని అన్నాడు. చిత్తం, తమరు ఆజ్ఞాపించినట్టే కాపలా వాళ్ళు తగు జాగ్రత్తలో ఉండేలా చూస్తాను అని భవనరక్షకుడు వెళ్ళిపోయాడు. సేనాని వీరచూడు అరణ్యానికి వెళ్లేందుకు కొందరు అశ్వీకుల్ని సహాయత్తపరుస్తున్నాడు. అతడికి భవనరక్షకుడు కనిపించగానే దగ్గరకు పిలిచి కోట కాపలా వాళ్లను గురించి రాజు ఇచ్చిన ఆజ్ఞ సంగతి విని, రాజుగారు మంత్రి కూడా మన కోట శత్రువుల ముట్టడిలో ఉన్నంతగా భయపడిపోతున్నారు. నేను రాజకుమారుల్ని వెతికేందుకు అరణ్యానికి పోతున్నాను. ఒకవేళ నేను రాత్రికి రావటం పడకపోతే నువ్వు ఓడలమర్రిలో కోటశక్తి చేరిందో లేక ఎవడైనా కొంటిగాడు చేరి నాటకం ఆడుతున్నాడో కనుక్కోవాలి. అలా జరగకపోతే రాజు మంత్రితో పాటు మన మతులు కూడా పోవటం జరుగుతుంది అని అన్నాడు.
నేను అదే ఆలోచిస్తున్నాను. అజితుడు అతడి నేస్తగాడు కుముదుడు ప్రాణాలతో నీకు దొరుకుతారని నాకు నమ్మకం లేదు. ఇక జితుడు నీ కుమారుడు చక్రసేనుడు బహుశా ఈసరికే వేట నుంచి వస్తూ ఉంటారు అన్నాడు భవనరక్షకుడు. సేనాని వీరచూడుడికి మాత్రం అంత గట్టి నమ్మకం ఏమీ లేదు. అరణ్యంలో కొంతకాలంగా ఆయుధాలు ధరించిన రకరకాల వ్యక్తులు తిరుగుతున్నట్టు అతడికి వేగుల ద్వారా లోగడే వార్తలు అందాయి. వీళ్లలో అనేకులు రాజధిక్కారానికి తయారవుతున్న సామంతరాజులు మనుషులు కావచ్చు. అలాంటి వాళ్ళు జితుడికి తన కొడుకు చక్రసేనుడికి ఎక్కడైనా తారసపడితే? వీరచూడు ఇలా ఆలోచిస్తూ పది మంది అశ్వీకుల్ని వెంటబెట్టుకుని అరణ్యం కేసి బయలుదేరాడు. అతడు ఊహించినట్టు జితుడికి శత్రువులెవరైనా అరణ్యంలో తారసపడ్డారో అజితుడికి కుముదుడికి మాత్రం ఒక బైరాగి ఒక కొండగుహ ముందు హఠాత్తుగా ఎదురయ్యాడు. పట్టపుటేనుగు భద్రకాళి స్వాధీనం తప్పి రాజుగారి రెండవ కొడుకు అజితుణ్ణి, అతడి మిత్రుడైన మంత్రి కొడుకు కుముదుణ్ణి అరణ్యంలో చాలా దూరం తీసుకుపోయింది. భద్రకాళి పరుగు బాగా అలసిపోవడంతో ఒక చెట్టు కింద ఆగింది. కుముదుడు అజితుడు భుజం పట్టుకొని మెల్లిగా, మిత్రమా అజిత, భద్రకాళికి మనం దాని వీపు మీద ఉన్నామన్న గుర్తింపే లేనట్టు ఉన్నది. మనం అందుబాటులో ఉన్న ఈ చెట్టు కొమ్మను పట్టుకొని పైకి పోదాము అని అన్నాడు. అజితుడు చుట్టూ ఒక మారు కలయజూసి, కుముద, ఇదేం ఆలోచన? మనం ఒకసారి భద్రకాళిని వదిలామంటే ఆ తర్వాత నగరం చేరటం ఎలా? కాలినడకన ఈ మహారణ్యాన్ని దాటగలమా? ఏదో విధంగా భద్రకాళిని స్వాధీనంలోకి తెచ్చుకొని సాధ్యమైనంత త్వరగా నగరానికి చేరుదాము అని అన్నాడు. అజితుడు మాట పూర్తి చేసే లోపల దూరంగా అడవి ఏనుగుల ఘింకారం వినబడింది. అది వింటూనే భద్రకాళి చెవులు రిక్కించి తొండాన్ని గాలిలో అటూ ఇటూ తిప్పి ముందు కాళ్లతో నేలను గీరి తను పెద్దగా ఘింకరించింది. ఆ వెంటనే జవాబుగా అడవి ఏనుగులు ప్రళయ భయంకరంగా ఘింకార ధ్వనులు చేశాయి. భద్రకాళి ఆ అడవి ఏనుగులు ఏ దిక్కున ఉన్నవో పసిగట్టేందుకు తొండాన్ని అటూ ఇటూ తిప్పి గట్టిగా గాలి పీల్చేంతలో కుముదుడు చిన్నగా అరిచి, అజిత, ఇప్పుడు భయంకరమైన ఏనుగుల పోరాటం జరగబోతున్నది. మనం వాటి కాళ్ల కింద పడి చావదలచకపోతే ఈ చెట్టు కొమ్మలు పట్టుకొని పైకి పోవటం మంచిది అంటూ ఏనుగుల నడుం మీద నుంచి ఒక చెట్టు కొమ్మ పట్టుకున్నాడు. అజితుడు కూడా లేచి చెట్టు కొమ్మ పట్టుకున్నాడు. మరుక్షణం భద్రకాళి భీకరంగా ఘీంకరిస్తూ ఎక్కడో ఉన్న అడవి ఏనుగులకేసి పరుగు తీసింది. కొంచెం సేపు చెట్ల కొమ్మల్లో నిశ్శబ్దంగా కూర్చున్న తరువాత అజితుడు దిగులుగా, కుముద, యశ్వంత రాజ్యసింహాసనాన్ని ఆక్రమించదలిచిన మనం ఇలా అరణ్యాల పాలెందుకయ్యాం అని అన్నాడు.
అప్పుడే మనం అరణ్యాల పాలయ్యామని దిగులు పడకు అజిత. మనం నగరం నుంచి చాలా దూరం కూడా వచ్చి ఉండకపోవచ్చు. బాగా ఆకలిగా ఉంది. అదేమిటి అజిత అంటూ కుముదుడు ఉలిక్కి పడుతూ దాపులనున్న ఒక కొండ గుహకేసి కళ్ళింత చేసుకొని చూడసాగాడు. ఒక పెద్ద పులి లేడినొక దాన్ని చంపి వెన్నుమీద వేసుకొని మోసుకువచ్చి గుహ ముందు దాన్ని కింద పడేసి వెనక కాళ్ళ మీద లేచి నిలబడి గట్టిగా రెండుసార్లు గాండ్రించింది. ఆ వెంటనే చేతిలో దండం పట్టుకున్న సన్యాసి లాంటి వాడొకడు గుహ నుంచి బయటికి వచ్చి పెద్ద పులి తలను ఆప్యాయంగా దువ్వి దండంతో లేడిని అటూ ఇటూ పొర్లించి చూడసాగాడు. ఎవడు వీడు, భయంకర మాంత్రికుడిలా ఉన్నాడే అంటూ అజితుడు వణికిపోయాడు. కుముదుడు కూడా దాక్కుని అంతలోనే తెప్పరిల్లి, మాంత్రికుడో దేవదూతో ఎవడైతేనేం ముందు ఆకలి తీర్చుకోవాలి, పద, మన ఆకలి తీరేందుకు ఇంత లేడి మాంసం ఇవ్వకపోడు అంటూ చెట్టు మీద నుంచి దిగబోయాడు. తొందరపడకు కుముదా అంటూ అజితుడు కుముదుడు చెయ్యి పట్టుకోబోయేంతలో సన్యాసి తల ఎత్తి సూటిగా వాళ్ళ కేసి చూస్తూ, బిడ్డలారా, మీ ఆకలి సంగతి నాకు తెలియంది కాదు, రండి రండి, లేత లేడి మాంసం, ఆహా అని అన్నాడు. ఇప్పుడేం చెయ్యటం అన్నాడు అజితుడు గుడ్లు తేలవేస్తూ. ముందు ఆకలి తీర్చుకోవటం, తర్వాత మన కత్తులే మనకు రక్ష అంటూ కుముదుడు చెట్టు దిగాడు. అతడి వెనగ్గా అజితుడు దిగాడు. ఇద్దరూ తనను సమీపించగానే సన్యాసి ఆప్యాయంగా చిరునవ్వు నవ్వి, ఈ పెద్ద పులిని చూసి భయపడకండి, ఇది నా పెంపుడు పులి. ఇదే కాదు, పెంపుడు ఏనుగు, ఎలుగుబంటు, సింహం కూడా అరణ్యంలోకి వెళ్ళాయి. నా పేరు హరహర భైరాగి అని అన్నాడు. అజితుడు కుముదుడు ఏం జవాబు ఇవ్వాలో తెలియక విస్తుపోతూ చూస్తున్నంతలో హరహర భైరాగి వాళ్లను సమీపించి ముందు అజితుడి తలను, తర్వాత కుముదుడి తలను రెండు చేతులతో పట్టుకొని చూసి తృప్తిగా తలాడిస్తూ, పర్వాలేదు, చేవగల కపాలాలు పనికి వస్తాయి అని అన్నాడు. ఇంకా ఉంది.